హోటల్ రూమ్లో అడ్డంగా దొరికిపోయిన సుధీర్ అలాగే రష్మి గౌతమ్లు. ఇదంతా చూసిన ప్రతి ఒక్క సుధీర్ అభిమానులంతా కూడా ఎంతగానో కంగు తింటున్నారు. సుధీర్ రష్మి గౌతమ్లు కలవాలని మేమంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నాం. కానీ వీరిద్దరు మాత్రం ఇలా కలుసుకోవడం ఏంటి అంటూ ప్రతి ఒక్క సుధీర్ అభిమానులంతా కూడా బుర్ర బద్దలు కొట్టుకుంటున్నారట. అయితే అసలు విషయాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. సుధీర్ అయితే ప్రస్తుతానికి వెండితెరపై ఎంత బాగా ఎంజాయ్ చేస్తూ ఉన్నాడో, ఎంత బాగా సెటిల్ అయిపోయాడో మనందరం కూడా ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాం కదా. అయితే వీరిద్దరూ ఇప్పుడు దూరంగా ఉంటున్నారని సమాచారం కూడా బాగానే ఉంది. గత ఆరు నుంచి ఏడు నెలల వరకు సుధీర్ రష్మి గౌతమ్లు అసలు కలవడం లేదు. ఎలాగైనా సరే వీరిద్దరు మాత్రం కలుసుకొని చాలా తృప్తిగా ఉండాలి అంటూ ప్రతి ఒక్కరు కూడా అనుకున్నారు. కానీ వారందరి ఊహలను తిప్పికొట్టేలాగా ఎవరికి తెలియకుండా సుధీర్ అలాగే రష్మి గౌతమ్ వీరిద్దరు కూడా సీక్రెట్గా హోటల్ రూమ్లో ఎంజాయ్ చేస్తూ ఉన్నారట. అయితే అనుకోకుండా వీరిద్దరు మాత్రం మీడియాకు చిక్కేశారట. ఇక దీంతో సుధీర్ అలాగే రష్మి గౌతమ్ వీరిద్దరు కూడా కలుసుకునే ఉంటున్నారు, కలిసే ఉంటున్నారు. మరి అలాంటప్పుడు మేమిద్దరం కూడా చాలా దూరంగా ఉంటున్నామని ఎందుకు చెప్పాలి అభిమానులకు అంటూ సుధీర్ రష్మి గౌతమ్ల అభిమానులంతా కూడా సోషల్ మీడియా ద్వారా వారి అభిప్రాయాన్ని పంచుకుంటున్నారట. మొత్తానికైతే సుధీర్ అలాగే రష్మి గౌతమ్ వీరిద్దరు మాత్రం హోటల్ రూమ్లో అడ్డంగా దొరకడం మాత్రం ఎంతో విశేషంగా మారిపోయిందని చెప్పాలి. ఏదైతే సుధీర్ రష్మి గౌతమ్ వీరిద్దరు కూడా డీప్ ప్రేమలో ఉన్నారు, పెళ్లి కూడా చేసుకోబోతూ ఉన్నారు. అలాంటప్పుడు ఇలాంటి చిన్న చిన్న కామెంట్స్ అన్నింటినీ కూడా వదిలేయడం చాలా ఉత్తమం అంటూ సుధీర్ అభిమానులంతా కూడా చెప్తూ ఉన్నారు. కానీ ఈ విషయాలన్నీ తెలుసుకున్న ప్రతి ఒక్క సోషల్ మీడియా అభిమానులందరూ కూడా ఎంతగానో క్యూరియాసిటీతో ఎదురు చూస్తూ ఉన్నారు రష్మి గౌతమ్ సుధీర్ మధ్య అసలు ఏం జరిగింది అంటూ.